నిజంగా మా హయాంలో మేము చేసింది ఎక్కువ చెప్పుకునేది తక్కువ ఆ చేతకాల మా వాళ్ళకు కూడా తప్పు ఉంది చేసింది ఎక్కువ చెప్పుకునేది తక్కువ ఒకసారి అది కూడా చూపించు మా ఇలా ఏం చేసినామని ఒకసారి మెడికల్ కాలేజీలు కాక ఇవన్నీ మేము చేసినట్టు మెడికల్ కాలేజీలు కాక పలాసాలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్ శ్రీకాకుళంలో కిడ్నీ వ్యాధి పర్మనెంట్ సొల్యూషన్ చూపించాం కిడ్నీ రీసెర్చ్ సెంటర్ ఇన్ పలాస దాదాపు వంద కోట్ల ప్రాజెక్టు ఇది గర్ల్స్ హాస్టల్ ఎస్వి మెడికల్ కాలేజ్ తిరుపతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెంటల్ హెల్త్ అట్ జిజిఎ కడప సూపర్ స్పెషాలిటీ బ్లాక్ ఎట్ జిజిఎస్ కడప సూపర్ స్పెషాలిటీ బ్లాక్ కట్ నేను చూడండి బిల్డింగ్ చూడడానికి చక్కగా కడప రిమ్స్ జిజీహెచ్ కడప అండర్ గ్రాడ్యుయేట్ సీట్స్ karnul diagnostic block, ugpg girls' hostel, karnul trauma care block, of ggh kakinada, centre for excellence at government hospital for mental care, vishakapatnam, city diagnostic centre and regional drugstore, vijaywada, pg men's hostel, sv medical college, tirupati, city diagnostic centre and regional drugstore at tirupati, burns ward, Anantapur state cancer Cancer institute, karnul, rim's ggh Srikakulam increase in undergraduate seats, city diagnostic centre and regional drugstore, vishakapatnam, burns ward, ggh karnul. కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ కొన్ని మచ్చుకు కొన్ని చూపిస్తా ఉన్నాం పిహెచ్సి పిహెచ్సిలు విలేజ్ క్లినిక్ లు అర్బన్ క్లినిక్స్ మచ్చుకు కొన్ని మేము చేసింది మేము చెప్పుకోవడం మా చేత కాదు ఇంకా చాలా ఉండాలి తిరుపతిలో చైల్డ్ పీడియాట్రిక్ సెంటర్ ఫోటోస్ ఇంకా ఐటీడిఏ పరిధిలో కట్టిన హాస్పిటల్స్ ఇంకా ఇవన్నీ ఇంకా చాలా రావాలి మా వాళ్ళు ఇంకా గేర్లేక ఇంకా ఇప్పటికి కూడా గేర్లేక్ రాలేక